హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Purvi's Telugu Shoppee. US client ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారండి, మా కిడ్స్కి ఫంక్షన్ వేర్గా అండ్ పార్టీ వేర్గా డ్రెస్సెస్ కావాలి అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. అండ్ చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇప్పుడు కొంచెం ట్రెండీగానే తీసుకున్నాము. క్లయింట్ వాళ్ళకైతే చూపించగానే చాలా ఈజీగా అయితే అయిపోయింది షాపింగ్. ఫ్యాబ్రిక్ షాపింగ్ చేసాము అండ్ రెడీమేడ్ షాపింగ్ చేసాము, రెడీ టు వేర్ కూడా. చాలా ఫాస్ట్గా అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇంత ఫాస్ట్గా సెలెక్ట్ చేస్తే ఎన్ని ఐటమ్స్ అయినా మనం ఈజీగా షాపింగ్ చేసేయచ్చండి. అంత పర్ఫెక్ట్గా అయితే షాపింగ్ చేశారు వాళ్ళు. అండ్ ట్రెండీగానే వాళ్ళైతే సెలెక్ట్ చేసుకున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసుకున్నారు. చూడండి, ఏ డ్రెస్కి అయితే ఆ డ్రెస్ చాలా చాలా బాగుంది. అండ్ డ్రెస్సెస్కి కిడ్స్కి హ్యాండ్ బ్యాగ్స్ అలా వస్తే ఎంత ముద్దుగా అనిపిస్తాయో కదా. మీకు కూడా ఎలా అనిపిస్తాయో నాకైతే కమెంట్ చేయండి. నాకైతే డ్రెస్సెస్కి ఏమైనా హ్యాండ్ బ్యాగ్స్ కానీ అలా క్యూట్ క్యూట్గా వస్తే కనుక నాకు చాలా ఇష్టం అసలు. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఆవిడకి క్లయింట్ వాళ్ళకి కూడా తీసుకున్నారండి, జీన్స్ మీద టాప్స్ అండ్ అట్లా తీసుకున్నారు చిన్నగా. అండ్ హాఫ్ శారీస్ కూడా మేము ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించానండి నేను. వాళ్ళు ఇట్లా మోడల్ కావాలి నాకు అంటే నేను అలానే స్టిచ్ చేయించా. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవి అయితే బాయ్స్ అనమాట. టీ షర్ట్స్ చూడండి, భలే అనిపించినాయి అసలు. కిడ్స్ అయితే చాలా అట్రాక్టివ్గా అవుతారు అనమాట అట్లా ఫ్యాన్స్ అలా వస్తే కనుక. అండ్ ఈ ఫంక్షన్ వేర్గా కూడా తీసుకున్నారు వాళ్ళు, చాలా బాగున్నాయి అసలు. అండ్ హాఫ్ శారీస్ సెక్షన్స్కి వస్తే చూడండి, ఇది డైలీ వేర్గా వాళ్ళు డ్యాన్స్ క్లాసెస్కి వాటికి కావాలి అన్నట్టుగానే ఫ్యాబ్రిక్ తీసుకున్నారనమాట. ఇది వాళ్ళు నాకు అయితే ఫొటోస్ పెట్టారు, నాకు ఈ మోడల్ కావాలి, ఈ డిజైన్గా కావాలి అని చెప్పారు. అట్లానే పర్చేస్ చేశానండి. చూడండి, అలానే స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వచ్చింది. వాళ్ళకి పర్ఫెక్ట్గా అయితే సెట్ అయినాయి అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. అలా పర్ఫెక్ట్గా వాళ్ళు హ్యాపీగా షాపింగ్ అయ్యింది మీది చాలా బాగుంది అంటే ఎంతైనా మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇది చూడండి, ఇది కూడా ఆలివ్ గ్రీన్ ఓనీ వచ్చి and light pastel colour green వచ్చిందనమాట. లంగా అండ్ బ్లౌజ్ చాలా బాగుంది ఇది. అండ్ ఇది వచ్చేసి ఇదైతే అసలు ఎక్సలెంట్ అండి. ఆనియన్ కలర్ వచ్చేసి కింద పైతానీ బార్డర్ వచ్చిందనమాట. దీనికి కూడా అంటే వాళ్ళు ఓనీ 2 in 1గా తీసుకున్నారనమాట. అండ్ దీనికి సెట్ అయింది ఓనీ ఆలివ్ గ్రీన్ది, చాలా బాగుంది. ఇది కూడా స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది.
చూడండి, చాలా చాలా బాగుంది కదా. మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా స్టిచ్ చేయించాలంటే అసలు ఎక్సలెంట్ అండి. మనకు మన స్టైల్లో మనం సెట్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. టైలర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే అసలు నెంబర్ 1 అండి, ఏదైనా స్టిచ్ చేయించుకోవచ్చు మనం కదా. మీకు కూడా ఇట్లాంటి షాపింగ్ షిప్ సర్వీసెస్ కావాలా? మరి కావాలి అంటే తొందరగా నాకు ఆర్డర్ చేయండి, ఓకేనా? చూడండి, ఇది లంగాకి కింద నెట్ వేయించి ఇలా కుచ్చుల్లా పెట్టించా అండి. చాలా బాగుంది ఇది కూడా, అసలు ఎక్సలెంట్ అనమాట. ఓనీ అయితే అదుర్స్ అసలు దీనికి. సీ గ్రీన్ వచ్చిందనమాట ఓనీ. చూడండి, చాలా చాలా బాగుంది. మీరు అనుకుని ఉండొచ్చు ఈ మధ్యన ఏంటి అన్ని ఫ్యాబ్రిక్ షాపింగే చేస్తుంది, అన్ని డ్రెస్సులు క్లాతింగే వస్తుందని. మరి ఆర్డర్స్ అవే వస్తున్నాయండి, ఏం చేయను, నాకు బోర్ కొడుతుంది. బట్ షాపింగ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మనం చేయాలి కదా. చూడండి, అయితే ఎక్సలెంట్గా అయితే ఇవైతే పర్ఫెక్ట్గా సెట్ అయినాయి మనకి. ఇలాంటి షాపింగ్ షిప్ సర్వీసెస్ మీకు కావాలంటే వెంటనే DM us. Bye, see in the next video. YouTube and ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవటం మాత్రం మర్చిపోమాకండి, ఓకేనా? బాయ్.